Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వినాయక చవితి స్పెషల్ ప్రసాదము పంచకజ్జాయ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ప్రసాదం మనం కేవలం ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ముందుగా పంచకజ్జాయ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. నేనైతే బాదం, కాజు వేసేసుకున్నా. ఇలా వేసుకొని డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేయించుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వు నువ్వులు కూడా వేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే నేను వేయలేదు. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తురిమి పెట్టుకున్న బెల్లము, హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసేసుకొని మిక్స్ చేసేసి ఇప్పుడు మనం వేసిన బెల్లాన్ని నీళ్ళలో పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులోకి మనము బెల్లం కొలుచుకున్న కప్పుతోటి మూడు కప్పుల వరకు పేపర్ అటుకులు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోవాలి. మిక్సీలో వేసుకోవద్దండి, తురిమి వేసుకుంటే మనకు చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న dry fruits half table spoon వరకు యాలకుల పొడిని వేసేసుకున్న తర్వాత ఇందాక మనము కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనము కలుపుకునేటప్పుడు కొంచెము ముద్దలాగా వచ్చేస్తుంది, కానీ చల్లారిపోయిన తర్వాత పొడి పొడిలాగా వచ్చేస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కకు పెట్టి వదిలేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ పొడి పొడిగా అయిపోయిందండి. అంతేనండి, మనకి పంచకజ్జాయ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, మనం ప్రసాదం ఎంత ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో. మరి ఈ ప్రసాదాన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసేయండి. పంచకజ్జాయ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.